తెలంగాణలో జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులందరినీ గెలిపించాలని తెలంగాణలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల ప్రజలను నేను కోరుతా ఉన్నాను తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ గ్రామ పంచాయతీలకు పెద్ద ఎత్తున నిధులు ఇచ్చి గ్రామ పంచాయతీల అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి మీరు అందరూ మద్దతుగా నిలబడాలని రెండు అవుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక్క గ్రామ పంచాయతీకి కూడా ఒక రూపాయి నిధులు ఇవ్వాలనేటువంటి విషయం గమనించాలి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గ్రామీణాభివృద్ది జరగాలన్నా గ్రామాల లోపల పెద్ద ఎత్తున పేదలకు అభివృద్ధి కార్యక్రమాలు అందించాలన్నా రైతులకు మహిళలకు యువతకి విద్య వైద్యం అన్ని రంగాల్లోనూ ఇవాళ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం మరి పెద్ద ఎత్తున అభివృద్ధికి తోడ్పడుతున్నటువంటి నేపథ్యంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మద్దతు గెలిపించాలని నేను మిమ్మల్ని అందరినీ ప్రజలందరినీ గ్రామీణ ప్రాంతాల ప్రజలందరినీ తెలంగాణ ప్రజలందరినీ నేను కోరుతా ఉన్నా ముఖ్యంగా మన నారాయణ నగర్ పార్లమెంటు నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి సర్పంచ్ అభ్యర్థులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మద్దతుదారులుగా ఉండి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలు మద్దతు ఇచ్చి గెలిపించాలని మరి ఎంపీగా అక్కడ పార్లమెంటు సభ్యురాలుగా ఆయా గ్రామాల్లో అభివృద్ధికి పూర్తిగా నా సహాయ సహకారాలు అందిస్తాను ప్రతి గ్రామ పంచాయతీకి మీరు ఎక్కడైతే సర్పంచ్లను భారతీయ జనతా పార్టీ మద్దతు గెలిపిస్తారో ఆ గ్రామానికి పది లక్షల రూపాయల నిధులను మరి నా పార్లమెంటు సభ్యురాలుగా ఆ గ్రామానికి అందజేస్తానని కూడా ఈ సందర్భం తెలియజేస్తూ పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా సహకరించి భారతీయ జనతా పార్టీ మద్దతుదారులను సర్పంచ్లను గెలిపించాలని వార్డు మెంబర్లను గెలిపించాలని మిమ్మల్ని నేను కోరుతా ఉన్నాను